వర్షంలో వేసిన మెంతి ఇలా మొలకలు వచ్చేసాయండి. మధ్యలో అయితే కొన్ని మొలవలేదు, నేను మట్టి కప్పెట్టాను. వర్షంలో మట్టి కప్పెట్టినప్పుడు ఏమైందంటే అవి లోపల కుళ్ళిపోయినాయి. మనం వర్షం పడేటప్పుడు అలాగే వేసేస్తే ఇట్లా మొలకలు అనేది వస్తాయి, పడిపోవు కూడా. అలాగే పచ్చిమిర్చి మొక్కకు పాట్ మిక్సింగ్ నేను ఎలా పెట్టుకుంటున్నానో వీడియోలో చూడండి, ఎలా కలుపుతున్నాను. ఈ మొక్కకు చాలా వచ్చాయండి కాయలు, నేను హార్వెస్టింగ్ చేశాను. చాలా చిన్న మొక్క, బ్యాగ్ కూడా చూసారా చాలా చిన్నది, 1 ఫీట్ ఉంటుంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Sunandini garden. నా పేరు నాగమణి. సిమెంట్ లేని మడి అయితే నేను ఇదివరకు కట్టాను, మీకు చూపించాను కూడా. అది ఎలా కట్టాను ఏమి అనేది మళ్ళా ఇంకొకసారి మీకు చూపించబోతున్నాను. తీగ జాతులు మొక్కలు ఏవైనా పెట్టుకోవచ్చు. ఇదివరకు అయితే ఇట్లా గోడకు సపోర్ట్ ఇచ్చాను అనమాట. అంటే మనకు మూడు వైపులు మాత్రమే ఇటుకలు అయితే మనకు పట్టినాయి. ఇక్కడైతే మనకు చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను మల్లి చెట్టు అనేది ఇంకోటి పైకి పాకిస్తున్నాను. ఆ పాకించడంలో మనకు ఈ మడి అయితే కొంచెం అడ్డం వస్తుందని నేను తీసేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ దొండ చెట్టు కూడా పాకిద్దాము కింది నుంచి, బీర కానీ దొండ కానీ తీసుకున్నప్పుడు మనం కాయలు కోసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను అనమాట. చాలా ఇబ్బంది పడ్డాను ఇక్కడ మడి ఉంటే, అందుకు నేను తీసేసాను. కింద ఇటుకలు పెట్టాను ఫ్రెండ్స్. ఇలాంటి దిమ్ములు పెట్టి దీని మీద బండ పెట్టి ఇటుకలు పేర్చుకుంటా వచ్చాను అనమాట. ఇట్లా స్టెప్ మీద స్టెప్ పెట్టుకుంటా పోవడం. నేను మనం ఎంత హైట్ కావాలంటే అట్లా ఇట్లా పెట్టుకుంటూ పోవచ్చు. మనకు ఎన్ని ఇంచులు కావాలో లోతు వెడల్పు అనేది మనము కింద ఫ్లోర్ అంటే బండను బట్టి ఉంటుంది, వెడల్పు బండను బట్టి ఇట్లా ఉంటుంది. స్క్వేర్ టిప్పు పొడవు వెడల్పు ఆ లెంత్ బట్టి మనము చేసుకోవచ్చు. దీనికి ఏమి కొలతలు కూడా అవసరం లేదు. మనకు బల్లలు ఇటుకలు ఉంటే చాలు. ఇలా బండలు పెట్టుకొని పేర్చుకుంటూ వెళ్ళడమే. నాకు తెలిసి ఇది తీగ జాతికి బాగా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా బెండ మొక్కలు ఏమైనా పెట్టుకోవచ్చు.
ఈ మడి అయితే నేను సిద్ధం చేసుకున్నాను. సిమెంట్ లేకపోయినా పైగా చీమలు ఒకవేళ వస్తాయి అనుకునేప్పుడు చుట్టూ శాక్ పీస్ గీసుకున్నా కూడా మనకు బాగా ఉపయోగకరంగా ఉంటుంది. అలాంటి చెక్కలు ఉన్నా ఉపయోగపెట్టుకోవచ్చు. చెక్కలు పెట్టి మళ్ళా ఇలాంటి బియ్యం సంచులు ఏదన్నా ఉన్నాయనుకో కవర్లు వేసి పరిచేసి మనం ఇటుకలు అయితే పేర్చుకుంటూ పోవచ్చు. నేను అలాగే చేశాను చూసారా. అలాగే మిగతా మట్టి కూడా నేను ఆరబెట్టేసాను అనమాట. ఉంటే మళ్ళా మనము పాట్ మిక్సింగ్ అనేది కలుపుకోవచ్చు, మిశ్రమం బాగా కలుపుకోవచ్చు అనమాట. ఈ మధ్య టమోటాలు కొంచెం పండుతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే కోతులు రావడం లేదు ఒక 3 రోజుల నుంచి. కోతులు కానీ రాకపోతే బాగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. కోతులు వచ్చినాయంటే కొంచెం కష్టము. పండుతాండాయి టమోటాలు. సిమెంట్ లేని మడి ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. బీర, సొర, చిక్కుడు ఏదైనా సరే అల్లించుకోవచ్చు. అలాగే నేను చూపిస్తాను. ఇలాంటి బల్లలు బండలు కానీ ఉంటే పెట్టుకొని ఇంత హైట్లో మనం ఇట్లా వెడల్పు పెట్టుకొని లెంత్ ఇటుక మీద ఇటుక ఇట్లా పేర్చుకుంటా వచ్చితే మనకు మడి అయితే సిద్ధమైపోతుంది. నేను ఆ ఒక్క మడి చాలులే అనుకున్నాను, ఎందుకంటే నాకు నేల కింద నేల చాలా ఉంది. కింది నుంచి పైకి మొక్కలు అనేది పాకించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు కూడా ఒకతూరి ట్రై చేయండి. ఇట్లా స్లాబ్ దెబ్బతినకుండా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన గార్డెన్లో వచ్చిన నేను టమోటా మొక్కలని పీకేశాను కదా, మొత్తం అడుగు బాగాన లేయర్ లేయర్ పద్ధతిలో నేను మొత్తం నింపేశాను అనమాట. దీనికి ఎరువు ఏం వేయలేదు. ఆల్రెడీ మనము ఎరువు, అలాగే వేపపిండి, అలాగే ఇది శనక్కాయ చెక్క ఉంటుంది కదా, అంతా మిశ్రమము కలిపి పెట్టేసుకున్నాను కదా టమోటా మొక్కల్లో. ఇంకా అదే సరిపోతుందని నేను ఆకుకూరల విత్తనాలు అయితే మన గార్డెన్లో వచ్చిన ఆకుకూరల విత్తనాలు అయితే చల్లానండి. మొత్తం చల్లేసాను. వాటర్ అయితే ఇచ్చుకుంటా ఉంటే మొలకలు అయితే వచ్చేస్తాయి. ఇందులో సిర్రాకు కూడా వేసాను, విత్తనాలు చల్లాను. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో తోటకూర. నేనైతే చల్లలేదండి. ఇందులో తోటకూర ఇట్లా ఒక కొమ్మ వేసేసాను అనమాట. ఇందులో వచ్చిన అది ఇందులో పడి మొలిసిందనమాట. ఇట్లా మన గార్డెన్లో మనమే డెవలప్ చేసుకోవచ్చు సీడ్స్. చూసారా సీడ్స్ ఉన్నాయి అక్కడక్కడ, అవే ఎంత బాగా వచ్చాయి చూసారా, నారులాగా వచ్చేసింది.
Okay friends, bye.